హాయ్ అండి అందరికీ, ALA AMMULU ఛానల్కి స్వాగతం అండి. ALA AMMULUTHO ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మీకు ఈజీగా మోడల్ కటింగ్ అనేది, బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తానండి. ఇలా కటింగ్ చేసుకుని మీరు కనుక ఇలా కుట్టుకున్నారని చాలా ఈజీ అవుద్ది. ఈ వీడియో అంతా చూస్తే దీంట్లో ఉన్న చిన్న చిన్న టిప్స్ మొత్తం కలిపి మీరు ఎలాగనేది తీసుకోవాలనేది చెప్తానండి. మీకు నచ్చితే ఈ వీడియో అంతా చూడండి, మీకు అర్థమైపోద్ది. సరేనా ఫ్రెండ్స్? ఇలాగనేది నేను పేపర్ తీసుకున్నానండి. ఈ పేపర్ అనేది తీసుకుని వాళ్ళు ఏ మోడల్ అయితే చెప్పారో ఆ మోడల్ అనేది నేను అలా కటింగ్ చేసుకున్నా. మీకు పేపర్ వద్దు అనుకుంటే బక్రమైనా తీసుకుని కటింగ్ చేసుకోవచ్చండి. నేను అయితే పేపరే తీసుకున్నాను, అంటే ఈజీగా ఉంటుందని. పేపర్ మీద వాళ్ళు ఇచ్చిన మోడల్ అనేది నేను ఇలా కటింగ్ చేసుకుని, ఇది వచ్చి పట్టు చీర అండి. ఆ పట్టు చీరది అంచు వచ్చి ఒకవైపు చేతులకి వేసి ఇంకొక వైపుది నేను ఇటువైపు అనేది మోడల్కి అనేది ఉపయోగించానమాట. ఇది అనేది ఫస్ట్ నేను డ్రాయింగ్ గీసేసుకుని ఈ మేడ వచ్చి ఇలాగనేది మొత్తం మనం ఎలా బ్లౌజు కటింగ్ చేసుకుంటాం అలాగనేది మార్కింగ్ పెట్టేసుకుని ఇలాగనేది పేపర్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ పేపర్ ఇలా కటింగ్ చేసేసుకుని ఇలా అనేది మనం కనుక కుట్టుకుంటే మీకు ఏ మోడల్ అయినా సరే ఇలా పేపర్ కటింగ్ అనేది చేసుకుని మీరు కుట్టుకున్నారంటే చాలా ఈజీగా అనేది వచ్చేస్తుందండి. మీరు నేనేం చేశానంటే ఈ పేపర్ అనేది లైనింగ్ కేసు కుట్టాల్సిందండి. కాకపోతే నేను ఇటువైపు కుట్టాను, మీరు అయితే లైనింగ్ కేసు కుట్టుకోండి. కుట్టుకుని దాని మీద అనేది మీరు కరెక్ట్గా నేను చెప్పినట్టు కనుక చేశారంటే ఈజీగా అనేది మీకు అయిపోద్ది అనమాట మోడలు. ఒకసారి ఈ వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట. ఇలాగనేది మన కట్స్ అనేది పెట్టుకున్న కాడికి ఇంకోండి పేపర్ కటింగ్ అనేది మీరు ఎక్కువ లైనింగ్ కేసు పెట్టుకోండి. నేను అయితే ఒరిజినల్ కేసు పెట్టాను, నాకు తెలుసు కాబట్టి. మీరు అయితే ఈ పేపర్ని లైనింగ్ కేసు పెట్టారంటే మీరు దాని మీద వేసే క్లాత్ అనేది ఇటువైపు పెట్టుకుని ఒక కుట్టు అనేది లాగేసుకుని కుట్టుకోవచ్చు అనమాట. నేను చూపించినట్టుగా సేమ్ ఇలాగే ప్రాసెస్ లైనింగ్ కేసి పెట్టుకోండి, మీకు ఈజీగా అనేది అర్థమైపోద్ది. నేను ఫస్ట్ ఇలాగా కటింగ్ అనేది ఇలా కుట్టేసుకుని ఇంకోండి మోడల్ అనేది ఫస్ట్ పిన్నిస్తో మొత్తం నేను ఇలాగనేది పెట్టేసుకున్నానండి, కదలకోకుండా పెట్టేసుకుని. ఇది అనేది ఇంకోండి కుట్టు అనేది నాకు అవతల కనిపిస్తుందని నేను కుట్టోతే కుట్టానండి. మీరు కావాలంటే డ్రాయింగ్ అయినా వేసుకోవచ్చు, నాకైతే కుట్టోతే క్లియర్గా ఉంటుందని కుట్టోతే వేసుకున్నాను. మీరు మీకు ఎలా కనిపిస్తే అలాగనే చేసుకోవచ్చు. ఇది అటువైపు అయినా వేసుకోవచ్చు లైనింగ్ వేసి, లేకపోతే ఇది ఇటువైపు వేసుకుని కుట్టు అనేది కుట్టొచ్చు. ఇలాగనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ నేనైతే ఇలా చేశాను అనమాట. మీకు నచ్చితే ఇలా ఫాలో అయ్యారంటే సరిపోద్దండి. ఇదిగోండి చుట్టూరు అది ఏ షేప్లో ఉందో కరెక్ట్గా ఆ షేప్లో అనేది మీరు కుట్టేసుకుంటే ఈజీ ప్రాసెస్లో మీకు అసలు మోడల్ బ్లౌజ్ అనేది అయిపోద్దండి. చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా కుడుతున్నానో.
ఇలాగనేది ఈ కుట్టు అనేది ఏంటంటే నాకు లైనింగ్ వైపు కనిపిస్తుందని ఈ కుట్టు అనేది నేను వేసుకుంటున్నానండి. బక్రం అయితే చింపటానికి అనవసరంగా వేస్ట్ కదండి, అందుకనే నేను పేపర్ అనేది తీసుకుని ఆ పేపర్కి నేను పిన్స్ అనేది పెట్టేసుకుని సేమ్ రౌండ్ అండి కొలతలు, మీరు మెడ కొలతలు ఎలాగ వేసుకుంటారు అలాగా, కాకపోతే మెడ అనేది కటింగ్ చేయకుండా మీరు కనుక ఇలా కుట్టుకున్నారంటే అసలు చిన్న పొరపాటు కూడా రాదండి, అంత బాగా వస్తుంది మోడల్ నెక్. అసలు నేను నా షార్ట్స్లో పెట్టాను అనమాట ఇది కుట్టిన బ్లౌజు, తనకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఏ మోడల్ అయినానండి ఇలా పేపర్ కటింగ్ చేసుకుని ఫస్ట్ మీరు పేపర్ మీద కనుక ఇలా కుట్టుకున్నారంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళకైతే నేర్చుకుంటాం చాలా ఈజీ ప్రాసెస్ అండి అసలు, అందుకనే చెప్తున్నా. ఫస్ట్ అనేది నేను ఇక్కడ రావాకు మోడల్ అనేది పెట్టాను అనమాట. నెక్ పైన ఎగస్ట్రా డిజైన్ అనేది పెట్టాను. ఆ ఎగస్ట్రా డిజైన్ అనేది మొత్తం మనకి అంచు అనేది వస్తుందండి. అంచు నేను రెండు కలిపి అతికి జాయింట్ చేసి దీనికి సరిపడ్డా తీసుకుని ఉంచుకున్నానండి కుట్టేసుకుని. ఇంకోండి ఇలా చుట్టూరు ఇలాగనేది కుట్టేసుకుంటే ఈజీ ప్రాసెస్లో అయిపోద్దండి మీకు మోడల్ బ్లౌజ్. మీరు ఈ మోడలే కదండి, మీకు ఇష్టమైన మోడల్ పేపర్ కటింగ్ చేసుకుని ఇలాగనేది కుట్టేసుకోవాలి. ఫస్ట్ రావాకు మోడల్ లోపల పెట్టాను, అది కుట్టేసుకున్నా. ఇదిగోండి ఆ కలర్ దారం వేసాను కాబట్టి మీకు అనేది కనిపిస్తలే, నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. మీరు అయితే వేరే కలర్ వేసుకుని అయినా కుట్టుకోవచ్చు. ఇంకోండి ఇలాగా ఇది అనేది కుట్టేసాను కదండి లోపట. ఇప్పుడు సైడ్ కూడానండి కుట్టేస్తున్నాను నేను. సైడ్ కూడా కుట్టేసుకుంటే ఏంటంటే ఈజీ ప్రాసెస్లో అనేది అయిపోద్ది మీకు, అసలు కుట్టినట్టు కూడా అనిపించదండి.
ఇటుపక్క కూడా ఇలాగనేది కుట్టేసేసుకుంటే మీకు అటువైపున కుట్టు అనేది కనిపిస్తుంది కాబట్టి చాలా ఈజీగా అనేది వర్క్ ఇది మోడల్ అనేది కుట్టేసుకోవచ్చండి. చూసారా, ఇలాగనేది చూసుకుని కరెక్ట్గా కార్నర్ల కాడ కొంచెం రౌండ్ అనేది పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా అనేది ఈ మెడ అనేది వచ్చేస్తుందండి. చూసారా, ముందు ఇలా కనుక మీరు కటింగ్ చేసి కుట్టుకున్నారంటే పేపర్ అనేది చాలా కొత్త వాళ్ళకి చాలా ఈజీగా అనేది వచ్చేద్దండి. ఇలాగనేది ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. అసలు నిజంగా అండి చెప్తున్నా, నాకు ఈ మధ్యనే నేను ఇలాగనేది ట్రై చేస్తున్నాను. మొన్నటిదాకా పోతే బకరం పెట్టి కుట్టేదాన్నండి. ఆ బకరం పెట్టి కుడుతుంటే ఏంటంటే మనకి వాష్ చేసినప్పుడు అది ఫిల్స్ వాటి కాడ కార్నర్ల కాడ ఉండిపోతుందండి. అందుకని నేను ఈ పేపర్తో ముందు ఇలా కుట్టి తర్వాత అనేది క్లాత్ అనేది వేస్తుంటే నీట్గా ఉంటుంది, వర్క్ సూపర్ ఉంటుందండి. ఇలాగనేది మీరు కూడా ట్రై చేసుకోండి. పేపర్ అనేది చింపేస్తాం కాబట్టి మనకు కరెక్ట్ డిజైన్ వచ్చేది. దాని మీద ఏంటంటే మనం ఒక కుట్టు అనేది వేసేసుకుంటే మనకు కావాల్సిన మోడల్ అనేది దిగిపోద్దండి. అందుకని చెప్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇలా కార్నర్ల కాడ మాత్రం ఈ రౌండ్ తిరిగేటప్పుడు నీట్గా అనేది పెట్టుకున్నారంటే ఆ కుట్టు మీదే మీరు మనం డీస్తో అనేది మనకు మార్కింగ్ అనేది పెట్టేసుకుంటే మనం కుట్టేసుకోవచ్చండి. ఇదిగోండి ఇటువైపు అయిపోయింది కదా, ఇప్పుడు పైన వైపు అయిపోయింది, కింద వైపు అయిపోయిందండి. ఇప్పుడు అనేది ఇదిగోండి చూసారా ఇలాగనేది పెట్టేసాను కదా. ఇదిగోండి పేపర్ అనేది ఇప్పుడు మనం తీసేసుకోవచ్చండి. పేపర్ అనేది తీసేసుకుంటే అటేపు మనకు కుట్టు అనేది ఉంటుందండి. ఆ కుట్టుని బట్టి మనం డ్రాయింగ్ అనేది గీసేసుకుని మనం మన వర్క్ అనేది చేసేసుకుంటామే. ఇదిగోండి చూపిస్తున్నాను చూసారా, ఇటువైపు మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇంకోండి అలా ఆ కుట్టు ప్రకారం మనం పేపర్ అనేది కుట్టు పెట్టాం కదండి, ఆ పేపర్ మీద ఆ కుట్టు ప్రకారం మార్కింగ్ అనేది పెట్టేసుకుంటే మీకు అటువైపు మనం అంచు అనేది వేసేసుకుని ఇలా కుట్టేసుకుంటే మనకు వర్క్ మా మోడల్ బ్లౌజ్ అనేది ఈజీగా రెడీ అయిపోద్దండి. ఇంకోండి అలాగా కొన్ని కొన్ని మనకి తెలిస్తేనేనండి ఈజీ ప్రాసెస్ అనేది బ్లౌజ్కి అయిపోద్ది. మీరు ఎంత త్వరగా కుట్టుకోవాలన్నా అర్జెంటుగా ఇచ్చినా సరే ఇలాంటి ఒక్కొక్కసారి ఇలాగ ఉపయోగించుకుంటే మనకు అనేది టైం అనేది సేవ్ అవుద్ది, తొందరగా అనేది కస్టమర్కి బ్లౌజ్ అనేది ఇచ్చేసుకోవచ్చండి. మనం కొంచెం కొంచెం ఇబ్బంది పడకుండా ఇలాంటి టెక్నిక్స్ తెలిస్తే కొంచెం మనకి టైలరింగ్ చేసేవాళ్ళకి, అది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా బాగా పనిచేద్దండి. ఎలా కుట్టాలి అనుకుని కుట్టేవాళ్ళకి ఇది చాలా ఈజీగా అనేది అనిపిస్తుందండి. ఇది కొంచెం చూసారా, నేను ఆ కుట్టు అంతా డ్రాయింగ్ అనేది డీస్తో అనేది వేసేసుకుంటున్నానండి కుట్టు ప్రకారం. ఇదిగోండి ఇలాగ వేసేసుకున్నాను కదా. రౌండ్ లోపట ఈ రౌండ్ ఇది పెట్టాను కదండి. ఇంకోండి ఇలాగ లోపట మీకు పిక్ కూడా పెడతానండి, తను పెట్టింది సేమ్ అనేది అలాగే ఉంటుంది. కాకపోతే అక్కడ వస్తే రెండు కార్నర్ల కాడ కొంచెం గ్యాప్ అనేది వస్తుంది. గ్యాప్ లేకుండా కొంచెం ఇలాగనేది పెట్టేసాను అనమాట. మనకి రావాకు మోడల్ పెట్టానండి నేను లోపట. ఏంటంటే ఇప్పుడు దీని మీదే మనం కుట్టు అనేది రానిచ్చుకుంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, అసలు తొందరగా అనేది అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలాగనేది అయిపోయింది కదా. ఇప్పుడు చూసారా అంత బాగా వచ్చిందో. ఇలాగా మనకు కుట్టే విధానం తెలిస్తే చాలా ఈజీగా అనేది అయిపోద్దండి. కానీ మీరు డ్రాయింగ్ ఎలాగే వేసుకుంటారో అలాగే అనేది కుట్టు వస్తుంది. ముందే మీరు డ్రాయింగ్ అనేది నీట్గా వేసుకుంటే మనం కుట్టిన కుట్టు మీద ఇక చూసుకోవసరం లేదండి. ఇదిగోండి ఇప్పుడు ఉంది కదా. ఇప్పుడు ఈ పేపర్ అనేది తీసేసుకుని మనం ఈ పేపర్ దగ్గర మనం నేను అంచు అనేది ఈ బ్లౌజ్ పట్టు చీర అన్నాను కదండి, ఆ అంచు అనేది పెట్టేసుకుంటాను అనమాట ఇక్కడ.
ఈ పేపర్ మొత్తం నేను తీసేస్తున్నానండి, కరెక్ట్గా తీసాను. దీని మీద నేను ఇప్పుడు పట్టంచు అనేది వేస్తాను. ఇటువైపు ఒరిజినల్కి వేసి లైనింగ్ వేసేమో అప్పుడు కుట్టేస్తాను అనమాట. ఇంకోండి ఎలా పెట్టేసుకున్నాను కదా, మొత్తం అంతా తీసేసాను పేపరు. ఇదిగోండి అంచు అనేది నేను రెండు అటువైపు ఒక వైపుదేమో హ్యాండ్స్కి వేసాను, ఇంకొక వైపుదేమో ఇటు మోడల్ అనేది చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ది హ్యాండ్స్కి ఉంచాను. ఇటువైపు ఉన్నది ఇదిగోండి ఇలా కుట్టేసుకుని ఇటువైపు అనేది ఇలాగ మోడల్ అనేది కుట్టమన్నారు వాళ్ళు. వాళ్ళే ఫోటో పెట్టారండి అలా కుట్టాలనేది. ఆ ఫోటోని బట్టి నేను అనేది కుట్టేసి వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇటువైపు మనం కదలకుండా ఉంటా ఒక కుట్టు అనేది వేసేసుకుంటే అది అసలు మనం కుట్టేటప్పుడు ఎటు కూడా అసలు ఎటు మనకు చెరగకుండా ఉంటుందండి నీట్గా. అందుకని కింద కూడా కుట్టేసేసుకోండి. ఇలాగ అంచు అనేది వచ్చినప్పుడు ఇంకా రెండు ఈ సేమ్ దగ్గర దగ్గర కలర్స్ కాబట్టి మీకు అంత అనేది తెలియట్లే. నాకు ఎట్టిన పిక్ అవుతే మాత్రం ఆ రెండు ఆపోజిట్ కలర్స్ అండి, చాలా బాగుందనమాట. ఇదేమో రెండు కొంచెం కలర్స్ రెండు ఒకేలాగా ఉండటంలో కొంచెం మీకు ఎపీరియన్స్ అనేది కొంచెం తగ్గుద్దండి. ఇదిగోండి ఇలాగా చూసారా, ఫస్ట్ డ్రాయింగ్ వేసుకున్నాను కదా, డ్రాయింగ్ ప్రకారం నేను అనేది కుట్టేసుకుంటున్నానండి. ఇలాగనేది మీకు కూడా ఈజీగా అనేది వచ్చేద్ది. నేను ఫస్ట్ కిందది అనేది కుడుతున్నా. ఈ కార్నర్ల కాడ కొంచెం మరి మీరు చూసుకుని చేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోండి ఇలా ఇలా తిప్పుకుంటే ఏంటంటే మనకి కొంచెం తొందరగా నీట్గా అవుతుంది వర్క్. ఇలా కుట్టుకుంటే మీకు సమయానికి పండగల టైంలో కూడా బాగా మనకు ఉపయోగపడతాయండి ఇలాగ కుట్టుకుంటాకి. అందుకనే చెప్తున్నా. ఎందుకంటే ఇలా మీరు ఇంకా ఏ మోడల్ కావాలితే ఆ మోడల్ పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఈ మోడల్ పెట్టాను వాళ్ళు పెట్టమన్న ప్రకారం. మీకు అయితే ఎలా కుట్టుకోవాలనేది చూసుకుని ఇలా పేపర్ కటింగ్ అనేది చేసేసుకుంటే మీకు ఎలాంటి మోడల్ అయినా సరే మీకు ఈజీగా అనేది అయిపోద్ది అనమాట. ఇదిగోండి చక్కగా అటువైపు ఏమో పట్టంచు ఉంది, ఇటువైపు నేను డ్రాయింగ్ వేసుకున్నాను కాబట్టి ఆ డ్రాయింగ్ ప్రకారం కుట్టేసుకుంటున్నానండి. ఇదివరకు అయితే నేను బక్కర మీద పెట్టుకుని ఇస్త్రీ చేసి అప్పుడు మొత్తం జాయింట్ చేసేదాన్నండి, చాలా డబల్ పని అయ్యేదనమాట. ఇలాగైతే నాకు ఈజీ ప్రాసెస్లో అయిపోయిందండి.
ఆ బకరం ఏంటంటే ఒక కుట్టిప్పేపాటికి కొంచెం అది లూజ్ అనేది వచ్చేస్తే మళ్ళీ ఫినిషింగ్ అనేది కొంచెం కుదరట్లే. మనం పర్ఫెక్ట్గా కుట్టగలదు అన్నప్పుడే దాని మీద ఇస్త్రీ చేసుకోవాలండి. ఈ పట్టంచి ఏంటంటే ఒక్కోసారి దగ్గరికి అనేది వచ్చేస్తే ఇటువైపు అంతా కుట్టు అయిపోయిందండి. చూసారా, ఇదిగోండి ఇటువైపు కుట్టు అయిపోయింది. ఇప్పుడు లోపల రౌండ్ అనేది మనం కుట్టేసుకుంటే కటింగ్ అనేది చూపిస్తాను. నేనైతే కటింగ్ చూపించానండి, లోపల పైపింగ్ కూడా వేయటం కూడా నేను చూపించలేదు. లోపల పైపింగ్ వేసే విధానం చూపించలేదు. మీకు లోపల కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, మీరు ఇంకొక మోడల్ పెట్టుకోవాలన్నా లోపల అనేది పెట్టుకోవచ్చు. నేనైతే పైపింగ్ అనేది వేసేసి పక్కన అనేది లేస్ అనేది వేసానండి. తను ఇచ్చిన పిక్కి లేసే ఉందనమాట, అందుకని ఇదిగోండి ఇలాగనేది రౌండ్ ఆఖరి మోడల్ అనేవి పెట్టాను. రావాకు మోడల్ అండి, రావాకు మోడల్ అంటారన్నమాట దీన్ని. ఇక్కడ కొంచెం కార్నర్ల కాడ చూసుకుని అనేది తిప్పుకుంటే మీకు ఆ మోడల్ అనేది వచ్చేస్తుందండి. ఎలాగనేది చూసారా, ఇలాగనేది పెట్టేసుకుంటే అయిపోయింది. చూసారా, ఊరుకునే సింపుల్గా అనేది అయిపోయింది. చూసారండి ఆ మోడల్ నెక్ అటు రౌండ్ ఆకు మనకి రావాకు మోడల్ వచ్చింది, ఇటువైపు చక్క ఒక డిజైన్ అనేది వచ్చేసింది. ఎలాగనే చూసుకుని మీరు ఒకసారి ఇస్త్రీ అనేది చేసుకుంటే ఇంకా ఫినిషింగ్ బాగుంటుందండి. మీకు చూపిస్తాం కోసం నాకు అవ్వలేదండి, నేను లేకపోతే ఇస్త్రీ అనేది చేస్తానన్నమాట. ఇంకోండి ఇలాగా మనకి రౌండ్ అని తీసేసుకుని లోపటంతా కటింగ్ చేసేసుకోవాలండి. లోపటంతా కటింగ్ చేసుకుంటే కొంచెం అనేది ఖర్చు అనేది ఉంచుకుంటే ఏంటంటే మీరు పైపింగ్ వేసుకున్నా ఏది వేసుకున్నా కొంచెం కుట్టుకుంటాక అనేది బాగుంటుంది అనమాట. కుట్టేటప్పుడు కూడా చూసుకుని కటింగ్ చేసుకోండి. ఒక చిన్న పొరపాటు జరిగినా మనం అనేది బ్లౌజ్ పీస్ అనేది ఈ చీరల పీస్ అనేది ఇవ్వలేమండి వాళ్ళకి. ఒకవేళ 2x2 ఆ పట్టు అవి అంటే కొంచెం ఆ కలర్లు మనకు దొరుకుతాయి కాబట్టి ఇవ్వచ్చు. ఈ పట్టు చీర మీద క్లాత్లు, చీరలో బ్లౌజెస్లు, శారీస్లో బ్లౌజెస్ కూడా మనం తెచ్చివ్వలేమండి. అందుకని మనం కుట్టేటప్పుడు 1-2 సార్లు చూసుకుని కుట్టుకోవాలండి బ్లౌజెస్ అనేది. ఒక్కసారి మనకి అది పోయిందంటే బ్లౌజ్ అనేది కస్టమర్ చాలా బాధపడతారండి. అందుకని మనం చూసి ఇప్పుడు టైం ఉన్నప్పుడు మనం కొంచెం అనేది ఓపిక పట్టుకుని చేసుకుంటే మన కస్టమర్ బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలదండి. చూసారా, నేను అనేది కటింగ్ చేస్తాను కదా, చూసారా నేను పైపింగ్ కూడా వేసానండి, మీకు చూపించలా, పైపింగ్ తెలుసు కాబట్టి వీడియో లాంగ్ అయిపోతుందని పైపింగ్ అనేది వేసేసాను. నేను పింకే వేసానండి. ఇప్పుడు వచ్చి లేస్ అనేది ఎలాగేయాలో చూపిస్తాను చూడండి. లేస్ అన్నయ్య నాకు ఇచ్చిన పిక్కి లేస్ అనేది ఉందన్నమాట.
ఇది నేను పైపింగ్ వేసి లోపట మొత్తం ఏమన్నా కొంచెం క్లాత్ అనేది ఉంటే ఆ క్లాత్ అనేది కటింగ్ చేసి
మా అమ్మకి నచ్చదు నేను బట్టలారేది. ఆ పని అయిపోయిందా అని చూస్తాం అంతే. మా అమ్మ ఏమో నీట్గా ఆరేసుకుంటుంది.
నేను నీట్‌గా ఆరేసుకుంటా.
ఇది అనేది తిరగ తిప్పేసానండి.
ఒక పూటను చక్కగా ఆరేసుకుంటా. అలా కాదు.
పైపింగ్ వేసి అవి కటింగ్స్ అనేది పెట్టేసి తిరగ తిప్పి ఇదిగోండి పైపింగ్ అనేది వేసేసుకున్నాను అనమాట.
ఎక్కడ తక్కిడి తిక్కిడి.
చిన్న పైపింగ్ లైట్ మనకు పింక్. ఇప్పుడు అనేది లేస్ వేసేసుకుంటానండి. ఇది ఈ లేస్ అండి. ఈ లేస్ నాకు ఇచ్చిన పిక్కి లేస్ ఉంది కాబట్టి నేను లేస్ అనేది వేస్తున్నా. అవి రెండు శారీ వేరే కలర్, ఇది వేరే కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా మనం వేయొచ్చండి. రెండు కొంచెం ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి కాబట్టి నేను గోల్డ్ అనేది ఇది వేసేస్తున్నానండి లేసు. అలాగా కార్నర్ల కాడ కొంచెం అనేది మనం ఏంటంటే ఇలా పెట్టుకుని మడత అనేది పెట్టుకుంటే కార్నర్ల కాడ బాగా తిరుగుద్దండి. అసలు మీరు ఇలాగ పేపర్తో కనుక ఇలా ట్రై చేశారంటే మీరు కూడా ఏ మోడల్ అయినా సూపర్గా ఈజీగా అనేది వేసేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారంటే నేను తీసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుందండి. దాన్ని బట్టి మీకు చూసి నలుగురికి షేర్ చేయొచ్చు. సరేనా ఫ్రెండ్స్, ఒక లైక్ అనేది ఇస్తే నాకు సపోర్ట్గా ఉంటారనమాట. ఇంకోండి ఇక్కడ ఇలా మడత అనేది పెట్టుకుంటే కొంచెం మనం ఫినిషింగ్ అనేది రౌండ్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మనం క్లాత్ చేద్దామన్నా ఏంటంటే కొంచెం ముడత అనేది వచ్చేది. అదే లేస్ అయితే మనకి చాలా బాగా వస్తుంది అనమాట. మీకు నచ్చితే ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సరేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను మీకు సింపుల్గా వచ్చేవి మీకు అర్థమయ్యేలాగా. ఇక్కడ అనేది ఇలా క్రాస్గా మడతెట్టి ఇటువైపు నుంచి సేమ్ మనకి వి షేప్లో మడతెడతాం కదండి, కొంచెం క్లాత్ అనేది అలా మడతెట్టేసుకుంటే రౌండ్ లేస్ అనేది కొంచెం లూజ్గా వదిలితే మనకి ఫినిషింగ్ అనేది లేస్ బాగా ఇస్తుందండి. ఎటువైపుతే అటు టర్న్ అవుతూ ఉంటుంది, అసలు ఇబ్బంది ఉండదండి అసలు చెప్తున్నా. ఇదిగోండి ఈ వీడియో కనుక సింపుల్గా చిన్న మోడల్ బ్లౌజ్ అండి. ఎందుకంటే పట్టు చీరలకి సింపుల్గా పెట్టుకుంటేనే మనకి లుక్ అనేది బాగుంటుందండి. దాంట్లో మనకి కలర్ కాంబినేషన్ ఒకటి సూపర్గా ఉందంటే అండి, ఇంకా బ్లౌజ్ ఇలాంటి డిజైన్లు పెడితే ఇక ఇంక వేరే లెవెల్ అండి, అసలు చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనే చెప్తున్నా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుద్దండి. ఇలాగనేది కుట్టుకుంటాం వాళ్ళకి ఇబ్బంది ఉండదు అనమాట అసలు.
ఇలాగ ఎవరైనా కుట్టుంటే నాకు కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా కుడతాను. అసలు ఈ బ్లౌజ్ అయితే నేను ఒకరోజు పొద్దున్న ఇచ్చారు, సాయంత్రానికి అనేది ఇచ్చేసాను అనమాట బ్లౌజ్ అనేది. ఇంకా నేను గంటలోనే కుట్టిచ్చేస్తానండి, కాకపోతే నాకు కొంచెం వర్క్ ఉంది కాబట్టి కొంచెం లేట్ అయ్యి ఇచ్చాను, సాయంత్రానికి ఇచ్చాను అనమాట. అసలు సింపుల్గా కానీ ఒక గంటకు ముందే అయిపోయిందండి నాకు స్టిచ్చింగ్ అనేది. ఈ మోడల్ బ్లౌజు ఈజీగా నేను అయితే ఇది ఒక 600 తీసుకున్నానండి వీడియో ఇది ఈ బ్లౌజ్కి. మీరు ఎంత తీసుకుంటారో కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి ఇటువైపు రెండో కుట్టు అనేది వేసుకుంటే అది మన ఫినిషింగ్ అనేది అటు ఇటు లెక్కకుండా పైకి ఉంటుందండి. ఇలాగనేది మీకు కూడా నచ్చితే ఇలాగనేది ఒకసారి ట్రై చేసేయండి. మీరు కూడా కస్టమర్ బ్లౌజ్ని సింపుల్గా ఇలాగ ఈజీగా అనేది మోడల్ బ్లౌజులు కుట్టేసుకోవచ్చండి. నాకు తెలిసింది ప్రతిదీ కూడా మీకు అనేది షేర్ చేస్తాను. నేను చేసే ప్రతిదీ సింపుల్గా ఉపయోగపడే టిప్స్ అవి కూడా నేను చెప్తూ ఉంటాను. షార్ట్స్లో ఉంటాయండి నేను చెప్పిన టిప్స్, నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. సరేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక్క లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్గా ఉంటారు మీరు. మీ వల్లేనండి ఇక్కడ వరకు వచ్చింది అసలు. అందుకనే చెప్తున్నా మీ అందరికీ, నా సబ్స్క్రైబర్లు అందరికీ, చేసుకోబోయే సబ్స్క్రైబర్లు అందరికీ కూడా నా వీడియో మీరు చూస్తున్నట్టే ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలనిపిస్తుంది నాకు. నాకు తెలిసినవి మాత్రం పెడతా ఉంటానండి. నేను కొత్తగా ట్రై చేసినవి కూడా మీకు పెట్టి షేర్ అనేది చేస్తాను. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చింది. మీకు నచ్చితే ఒక చిన్న లైక్, ఇలా లైక్ అనేది ఇస్తే మీకు ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటా. ఈ వీడియో కనుక నచ్చితే ఒకసారి చూడండి, సరేనా ఫ్రెండ్స్? కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం చాలా బాగా వచ్చింది. బాయ్ అండి.